నా పేరు గోల సత్యనారాయణ. నేను 33 ఏళ్ళు సింగరేణిలో పనిచేసిన, సీసీ కార్నర్లో ఉండేది. అసలు విషయం ఏంటంటే, మనం అచ్చుడు ఒక్కొక్కసారి ఏమో వందల మంది, అంత ఒకసారి 10 మంది, 20 మంది ఇట్లా జరుగుతుంది. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని మనం ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఠాకూర్ టైప్లో ఒక్కరు వెళ్తే ఐదుగురు వస్తారు. దీన్ని మన కొంచెం మెజార్టీ పెంచుకోవాలని నా అభిప్రాయం ఒకటి. రెండోది, మన మనిషికి ఒక పార్టీ అనేది ఉంటుంది. మనిషి కాంగ్రెస్, నెక్సలైట్ ఏదో ఒకటి ఉంటాడు. కానీ ఫస్ట్ ఆ పార్టీని అనేది మనం పక్క పెట్టాలి. ఆ పార్టీ గురించి ఆలోచించి వాన్ జెండా మోస్తా, వాందే మోస్తా, వాందే చేస్తా, మనం గీనే ఉంటాం. ఇవాళ మొన్న గ్రూప్ 1, గ్రూప్ 2లో రాస్తే మన బీసీ వాళ్ళకి ఎంతమందికి వచ్చింది? తుర్కోని తీసుకొచ్చి బీసీలను పెట్టిండు, ఇంకా మొన్న తెచ్చి బీసీలను పెట్టిండు. ఎవడైనా అడిగేటోడు ఉన్నాడా? మనకు లేడు. కాబట్టి ఇకనైనా కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు 10 మంది రాలేదు. శ్రీరాంపూర్లో మీటింగ్ పెడితే 10 మంది లేరు రానేంబడి. అట్లా 10 10 వందల మంది, వందల మంది వంట వార్పు అక్కడికి వచ్చింది. పని ఇడిచిపెట్టి, ఇల్లు ఇడిచిపెట్టి, పిల్లగాళ్ళు, భార్య అందరు ఇడిచిపెట్టి రోడ్ల మీదకి వచ్చి వండుకొని తింటే ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అని. వాడేం కాలేదు, వాడేం మా రోడ్ల మీద వండలే, వాడు రోడ్ల మీద బొర్రలే, బొర్రింది మనం, బొర్రింది బీసీ వాళ్ళం, చేసింది బీసీ వాళ్ళం. కానీ వాడు మంచిగా ఉన్నకాడు ఉన్నాడు, కోట్ల కోట్లు సంపాదించుకొని సైలెంట్గా ఉన్నాడు. ఇలా బీసీ వాళ్ళ బతుకులు ఏమైనా గానే ఉన్నాయి, ఎటు పోలే. అందుకే మనం గింత ఉన్నాం, ఓసీ వాళ్ళు గింత ఉన్నారు. మన ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరం ఐక్యత ఉంటే ఖచ్చితంగా బీసీ రాజ్యం సాధించుకుంటాం, బీసీ జెండా అసెంబ్లీలో ఎగిరిస్తామని నా ఒక మనవి. జై బీసీ, జై జై బీసీ.